Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆయుష్ని పెంచే ఆయుర్వేదం కార్యక్రమానికి స్వాగతం. ఆయుష్ని కాపాడి వృద్ధి చేసే వైద్యం ఆయుర్వేదం. కానీ చాలామందికి ఒక అపోహ ఉంటుంది, ఈ ఆయుర్వేద మెడిసిన్ని వాడటం వల్ల శరీరానికి వేడి చేస్తుంది అని. కాదు, ఈ ఆయుర్వేదంలో ఎన్నో సమస్యలకి పరిష్కారాలు కనుగొనబడింది అని నిరూపించారు ఆయుర్వేద నిపుణులు. అసలు ఆయుర్వేదంలో ఎటువంటి సమస్యలకు ఎలాంటి పరిష్కారాలు ఉన్నాయి, ఎలాంటి మందులు అందుబాటులో ఉన్నాయి, ఎలాంటి వైద్యం ఉంది అని ఇలాంటి విషయాల గురించి వివరించేందుకు మనతో పాటు ఉన్నారు డాక్టర్ కొండా పూర్ణ రాజేశ్వరి గారు. నమస్కారం రాజేశ్వరి గారు.
నమస్తే అమ్మా, బాగున్నారా?
బాగున్నాం, మీరు ఎలా ఉన్నారమ్మా?
బాగున్నానమ్మా, thank you.
అమ్మా, ఎంతో అవగాహన కల్పిస్తూ ఉన్నారు మాకు ప్రతి ఎపిసోడ్లో కూడా ఒక్కొక్క సమస్యను తీసుకొని అసలు దానికి కారణాలు ఏంటి, దాన్ని ఎలా మనం ఆ సమస్యని ఎలా తగ్గించుకోవాలి, ఆయుర్వేదం ద్వారా ఎలాంటి పరిష్కారాలు అందుబాటులో ఉన్నాయని చక్కని విషయాన్ని అందజేస్తూ ఉన్నారమ్మా.
అవును.
మనం ఈరోజు తీసుకున్న టాపిక్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్, అంటే టిఫిన్ విషయంలో చాలామంది బరువు తగ్గాలి అని చెప్పేసి రకరకాల డైట్లు ఫాలో అవుతూ ఉంటారు.
అవును.
కొంతమంది ఏమో వెయిట్ తగ్గాలి అని చెప్పేసి ఉదయం పూట బ్రేక్ఫాస్ట్ని స్కిప్ చేసేస్తూ ఉంటారు. రకరకాల టిఫిన్స్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. అందరినీ దృష్టిలో ఉంచుకొని అసలు బ్రేక్ఫాస్ట్ అనేది ఎలా ఉండాలి, ఎలాంటి టిఫిన్ మనం తీసుకోవటం వల్ల ఆ రోజంతా మనం యాక్టివ్గా ఉండగలుగుతాం, అలాగే హెల్తీగా ఉండగలుగుతాం, తెలియచేయండి అమ్మా.
అవును. ఇవాళ టాపిక్ నిజంగా చాలా ఉపయోగకరమైందమ్మా. ఎందుకంటే మనం ఏకరువు పెడుతూ వరుసనే వాళ్ళందరికీ రకరకాల అనారోగ్య సమస్యల గురించే చెప్తున్నాం. ఇది తింటే అది వచ్చేస్తుంది, అది తింటే ఇది వచ్చేస్తుంది, మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, యువతకి ముందు ముందు చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయనేది ఒక రకంగా చెప్తున్నా నాకే బాధ అనిపిస్తుంది. సో వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు మీరు అడిగిన టాపిక్లో ఒక మంచి పరిష్కారం, మంచి అవగాహన, ఆహారం గురించినటువంటి ఒక అవగాహన విపులంగా విశ్లేషణాత్మకంగా ఆయుర్వేదిక్ లైన్స్లో కూడా చేసినటువంటి రీసెర్చ్తో కలిపి మనం ఇస్తే వాటికి పిల్లలు నిజంగా ఈ జనరేషన్ పిల్లలు చాలా తెలివైన వాళ్ళు. మాతో పోలిస్తే ఈ జనరేషన్ పిల్లలు చాలా ఫాస్ట్. వాళ్ళకంతా కూడా నెట్లో మొత్తం ఇన్ఫర్మేషన్ వచ్చేస్తారు, టకటకా కొట్టేస్తారు, మొత్తం లాగేస్తారు. అయినా కూడా వాళ్ళు ఫాలో అవ్వలేకపోతున్నారు. అందుచేత కొంచెం మనం వివరంగా విశ్లేషణాత్మకంగా నిజంగా ఉన్నది ఉన్నట్లుగా చెప్తే డెఫినెట్గా పిల్లల్లో ఆహారంలో మార్పులు చేసుకుంటారు అనేది నాకు ఒక పెద్ద నమ్మకం. సో అందులో ఏంటంటే ముఖ్యంగా ఇప్పుడు మీరు అడిగినట్టు బ్రేక్ఫాస్ట్, అల్పాహారం, ఉదయం ఆహారం, ఫలహారం అంటుంటాం కదా. సో ఇవన్నీ కూడా ఎలా తీసుకుంటే మంచిది, పాత రోజుల్లో మన పెద్దవాళ్ళు ఎలా తిన్నారు, అలా తినడం వల్ల వాళ్ళ ఆరోగ్యం ఎలా ఉంది, ఇప్పటి రోజులు మనం ఏం తింటున్నాం, ఏం తినడం వల్ల వాళ్ళకి అనారోగ్య సమస్యలు మనకి వస్తున్నాయి అనేది మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మనం అనుకుంటాం ఇడ్లీ వడ చాలా మంచి బ్రేక్ఫాస్ట్ కదా అనుకుంటాం, లేకపోతే నూడిల్స్ అయితే ఫాస్ట్గా అయిపోతాయి, ఏముంది రెడీమేడ్గా ఉన్నాయి కదా అనుకుంటాం, లేకపోతే ఇంకోటి ఏదో బ్రెడ్ ఆమ్లెట్ అనుకుంటాం.
హ్మ్.
ఇలా రకరకాలు అంటే ఫాస్ట్గా అయిపోయి ఈజీగా అయిపోయి మనం ఫాలో అవుతున్నాం. సో ఇవన్నీ కూడా మంచిదే కదా అనుకుంటాం, మనం ఇంట్లోనే చేసుకుంటున్నాం మంచిదే కదా అనుకుంటున్నాం.
అవును.
కానీ అందులో ఉండేటువంటి నిజమైనటువంటి పోషక విలువలు ఏంటి అనేది మనం తెలుసుకోవాలి.
హ్మ్.
నేను చదువుకునేటప్పుడు ఎయిటీ త్రీ మెడిసిన్ జాయిన్ అయినప్పుడు ఎయిటీ వన్ ఎయిటీ త్రీ ఆ పీరియడ్లో షాప్కి వెళ్ళి బీరకాయలు, పొట్లకాయలు, ఆకుకూరలు అన్నీ కొనేటప్పుడు ఇందులో ఫాస్ఫరస్ ఉంటుంది, ఇందులో ఐరన్ ఉంటుంది, అన్నీ నేను చదువుతూ ఉన్నప్పుడు మాకు అన్నీ తెలుస్తాయి కదా, ఎందులో ఫాస్ఫరస్ ఉంటుంది, ఎందులో కాల్షియం ఉంటుంది, అవన్నీ చూసుకుంటూ కొంటుంటే మా ఫ్రెండ్స్ అందరు నవ్వేవాళ్ళు, దీనికి అన్ని లెక్కలు ఎక్కువ, ఏంటేంటో లెక్కలు వేసుకుంటుంది, ఇవన్నీ అవసరమా అని అనుకుని వాళ్ళు నవ్వుకునేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
సో నాకు వాళ్ళు ఎక్కిరిస్తున్నారని నాకు అర్థమయ్యేది. సో ఇప్పుడు ఏంటంటే నేను ఆ స్టేజ్ నుంచి దాటిపోయి ఇంకా వివరణాత్మకంగా, ఇంకా విశ్లేషణాత్మకంగా మంచి ఆహారం ఏంటి అనేది చూసుకుంటే ప్రోబయోటిక్స్ ఎక్కువ ఉన్న ఆహారం మంచిది.
హ్మ్.
మనం ఏం తిన్నా కానీ అందులో ప్రోబయోటిక్స్ ఉండాలి.
హ్మ్.
అంటే అవి కడుపులో మనకి ఒక రకమైనటువంటి స్ట్రెంగ్త్ని పెంచుతాయి, పాజిటివ్ బ్యాక్టీరియా అనమాట. సో మనకి ప్రోబయోటిక్స్ బాగుంటే మన ఆరోగ్యం చాలా బాగుంటుంది.
హుహు.
మన పొట్టలో ప్రోబయోటిక్స్ లేకుండా అంతా ఓన్లీ చెడు బ్యాక్టీరియా కనుకుంటే డెఫినెట్గా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అవి ఏంటంటే ఆస్తమా అవ్వచ్చు, సోరియాసిస్ అవ్వచ్చు, ఒబిసిటీ అవ్వచ్చు, గ్యాస్ట్రిక్ అల్సర్ అవ్వచ్చు, లేకపోతే ఇంకా డ్యూయోడినల్ అల్సర్ అవ్వచ్చు, అల్సరేటివ్ కోలైటిస్ అవ్వచ్చు, ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ అవ్వచ్చు, ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ అవ్వచ్చు, ఈవెన్ క్యాన్సర్ అయినా అవ్వచ్చు.
హ్మ్.
సో అందుచేత ప్రోబయోటిక్స్ ఎక్కువగా ఉండే ఆహారం మన పెద్దవాళ్ళు అలాంటి ఆహారం తిన్నారు.
హ్మ్.
అదేంటో లాస్ట్లో చెప్తాను.
అలాగే.
ఇప్పుడైతే మనం మామూలుగా తినే వాటి గురించి ఒకసారి ఆలోచిద్దామా.
హ్మ్.
అదేంటంటే రీసెర్చ్ పాయింట్స్ అనమాట. ఇవన్నీ కూడా నేను చెప్పేది మామూలు విషయాలు కాదు, రీసెర్చ్లో తేలినటువంటి విషయాలు.
హుహు.
ఏదో మనకి రీసెర్చ్గా సైంటిఫిక్గా చెప్తే పిల్లలకి బాగా అర్థమవుతుంది. నేను చెప్పాను నువ్వు తినాల్సిందే అంటే వాళ్ళు ఎవ్వరు ఫాలో అవ్వరు, అందులో నో డౌట్ ఎటాలన్నమాట. సో అందుచేత సపోజ్ ఫస్ట్ ఇడ్లీ, మనం ఇడ్లీ ఎక్కువగా తింటుంటాం కదమ్మా.
హ్మ్. అవును.
మనం ఏమనుకుంటాం, ఇడ్లీ తెల్లగా ఉంటే చక్కగా సాఫ్ట్గా ఉడకబెడతారు మంచిదే కదా అనుకుంటాం. సో ఇడ్లీలో ఉండే ప్రాబ్లం ఏంటంటే మనకి నల్ల మినప్పప్పుతో ఇడ్లీ చేస్తే అందులో ఫైబర్ బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
సో తెల్ల మినప్పప్పు బయట షాప్లో ఏంటంటే ఇలా కొనుక్కొస్తారు, దాంతో నానబెడతారు, కడిగే పని లేకుండా తెల్లపప్పు గ్రా గుండ్రలా ఉంటాయి కదా, గుళ్ళపప్పు అంటారు, గుండు పప్పు, అదేంటంటే అది వాడుతున్నాం.
అవును. హ్మ్. హ్మ్.
అందులో ఏంటంటే అది నిలవ ఉండడం కోసం, అది నిలవ ఉండదు, తొందరగా పురుగు పట్టేస్తుంటుంది.
ఆహా!
నల్లపప్పు అయితే నిలవ ఉంటుంది. సో పాత రోజుల్లో మన ఇంట్లో మినపప్పు మనమే మినువులు, మన పంట పండిన మినువులతోటి మనమే మినపప్పు తయారు చేయించుకుని ఎండలో పెట్టుకుని వాడుకునేవాళ్ళం. ఇంట్లో ఆడపడుచులు అందరికీ కూడా ఆ మినపప్పు ఇస్తూ ఉండేవాళ్ళు, అది మన సాంప్రదాయం.
హ్మ్.
సో ఇప్పుడు ఏంటంటే రెడీమేడ్గా సూపర్ మార్కెట్లో కేజీ రెండు కేజీలు తెచ్చుకోవడం, ఒక ఆ కవర్ పళ్ళంగానే అలా ఉంచేస్తారు చాలామంది. ఎంత కావాలంత తోడు నానబెట్టేసేసుకుంటారు, మిక్సీ వేసేసుకుని ఇడ్లీ చేసేసుకుంటారు. సో ఈ మినప్పప్పులో ఏంటంటే అది నిలవ ఉండడం కోసం బొరాక్స్ పౌడర్ కలుపుతారు పురుగు పట్టకుండా.
హ్మ్.
పురుగు పడితే మళ్ళీ జల్లించేసి మళ్ళీ బొరాక్స్ పౌడర్ కల్పిస్తారు.
ఆహా!
సో దాని మీద చూడండి మీరు ఇలాగ తెల్లగా పౌడర్ కోటింగ్ ఉంటుంది.
హ్మ్. అవును. అవును.
ఫేస్ ప్యాక్, ఫేస్ పౌడర్ లాగా ఉంటుంది అనమాట.
హ్మ్.
సో బొరాక్స్ వలన మినపప్పులో బలం అనేది ఏమాత్రం లేకుండా మొత్తం పోతుంది.
హ్మ్.
సో ఆ మినపప్పుతో చేసిన ఇడ్లీ అంత ఆరోగ్యకరం కాదు. అందులో తెల్లగా ఉంటుంది.
హ్మ్.
మినపప్పులో ఏంటంటే కొంచెం పొట్టు ఉంచాలి, అప్పుడు ఫైబర్ న్యాచురల్గా ఉంటుంది అనమాట.
హ్మ్.
సో ఆ ఇడ్లీ మంచిది. అంటే మన ఇంట్లో చేసుకున్న ఇడ్లీ నల్లపప్పుతోటి మంచిది, బయట కొన్నది మనం అనుకున్నంత మంచిది కాదు.
హ్మ్.
అలాగే వాళ్ళు ఇడ్లీ రవ్వ ఎక్కువ వేసేస్తారు, రవ్వ ఎక్కువ వేసేసి ఇడ్లీ మినపప్పు తక్కువతోటి వండుతారు. సో ఆ ఇడ్లీ ఏంటంటే అందులో ఫైబర్ తక్కువగా ఉంటుంది, క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
సో అవి కూడా అంత హెల్దీగా ఏమి ఉండదు, ఇడ్లీ రవ్వ కానీ కూడా అంత క్వాలిటీగా ఉండదు కదా. సో మనం ఇంట్లో మినపప్పుతోటి ఇడ్లీ చేసుకుంటే అది హండ్రెడ్ పర్సెంట్ మంచిదే.
హ్మ్.
దానికైతే రీసెర్చ్ వాళ్ళు ఫైవ్ పాయింట్స్ వేశారు. టెన్ పాయింట్స్ మనం యావరేజ్గా అనుకుంటే ఒక ఫైవ్ పాయింట్స్ వరకు ఇడ్లీకి వచ్చేస్తాయి మన ఇంట్లో చేసుకుంటే.
హ్మ్.
బయట తిన్నదైతే టూ పాయింట్సే వస్తాయి.
హుహు.
అది ఒకటి.
హ్మ్.
Next bread and omelette. Bread and omelette అంటే అది మైదాతోటో గోధుమ పిండితో ఎక్కువ మైదా బేస్డే ఉంటుంది కదమ్మా.
అవును.
సో అందు మైదా బేస్ట్ చేసేసరికి అందులో గ్లైసిమిక్ ఇండెక్స్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మైదాలో ఫైబర్ ఉండదు కాబట్టి అది కూడా నెగిటివ్ ఫుడ్డే. సో అందుచేత దానికి జీరో మార్క్స్, బ్రెడ్ అండ్ ఆమ్లెట్కి జీరో మార్క్స్.
హ్మ్.
ఒక ఆమ్లెట్లో కొంచెం ఎగ్లో కొంచెం బలం ఉంటుంది కాబట్టి ఒక టూ మార్క్స్ వరకు వేసుకోవచ్చు. సో మనం తినే బ్రేక్ఫాస్ట్లో బ్రెడ్ అండ్ ఆమ్లెట్కి జస్ట్ టూ మార్క్సే వస్తాయి.
హ్మ్.
తర్వాత నెక్స్ట్ నూడిల్స్. నూడిల్స్ అంటే అచ్చంగా మైదా పిండితో చేస్తారు. అందులో రకరకాల కెమికల్స్ కలగడం వలన అవి వంకర్లు వంకర్లుగా వచ్చేలాగా అందంగా వస్తాయి కదా. సో అందులో fibre zero, calories zero, only మైదా పిండికి సంబంధించినవి ఉంటే అవన్నీ కూడా హెల్త్కి చాలా ప్రమాదకరమైంది కాబట్టి నూడిల్స్ తినడం అనేది మంచిది కాదు.
హ్మ్.
దానికి జీరో మార్క్సే. సో చూడండి, మనం తినే బ్రేక్ఫాస్ట్లో జస్ట్ ఫైవ్ పాయింట్స్ బిలోనే ఉంటున్నాయి అన్నీ. నెక్స్ట్ వడ. వడ కూడా మినపప్పుతో చేస్తారు కదా, మంచిదేలే అని ఇడ్లీ అండ్ వడ కాంబినేషన్ తీసుకుంటాం.
హ్మ్.
వడకు కూడా మినపప్పు ఉన్నా కానీ అది కూడా ఇలాగే బొరాక్స్ కలిపినటువంటి మిను మినపగుళ్ళతో చేసింది కాబట్టి దానికి మార్క్స్ తక్కువే, టూ మార్క్సే వస్తాయి.
హ్మ్.
నెక్స్ట్ ఉప్మా. ఉప్మా ఏంటంటే వైట్ రవ్వతోటి చేసుకుంటే దానికి టూ మార్క్సే. వైట్ రవ్వ కాకుండా గోధుమ రవ్వ ఉప్మా ఉంటుంది కదమ్మా, అది కనుక జస్ట్ ఫైవ్ మార్క్స్ వరకు వస్తాయి గోధుమ రవ్వతో చేసిన ఉప్మా.
హ్మ్. హ్మ్.
సో అంటే మనకి ఎర్ర రవ్వ అంటాం కదమ్మా, ఎర్ర రవ్వ కానీ బన్సీ రవ్వ కానీ మొక్కజొన్న రవ్వ కానీ అయితే ఫైవ్ మార్క్స్ వరకు ఈజీగా వచ్చేస్తాయి.
అవును.
అందులో ఏంటంటే మనం వెజిటబుల్స్ ఎక్కువ వేసుకోవాలి, టమాటో కానీ కూరగాయలు కానీ బీన్స్ కానీ లేకపోతే బఠానీలు కానీ అవి వేసుకుంటే దానిలో ఆటోమేటిక్గా దాని కంటెంట్ క్వాలిటీ పెరుగుతుంది అనమాట.
హుహు.
సో క్వాలిటేటివ్ ఫుడ్ అనేది మనం బ్రేక్ఫాస్ట్లో చూసుకోవాలి.
హ్మ్.
ఇంకా నెక్స్ట్ ఇంకా మిగిలినవి మిగిలిన బ్రేక్ఫాస్ట్ అంటే చపాతీ కానీ పూరీ కానీ. పూరీ కూడా జీరో. పూరి నున్నగా గుండ్రంగా ఉంటుంది, అందులో మార్క్స్ కూడా జీరో అనమాట, గుండ్రంగా. సో ఎందుకంటే అది అంతా ఆయిల్ తోటి తయారు చేస్తారు, అందులో మైదానే ఎక్కువ వాడతారు.
హ్మ్.
బయట బొంబాయి రవ్వ మైదాతోటి చేస్తారు.
హ్మ్.
ఇంట్లో అయితే మనం కొంచెం గోధుమ పిండితో చేస్తాం. గోధుమ పిండి అయితే కొంచెం ఫైబర్ ఉంటుంది.
హ్మ్.
గోధుమ పిండి కాకుండా చేస్తే కనుక అందులో ఫైబర్ ఉండదు, జీరో ఫైబర్ కదా.
హ్మ్.
అందుచేత అది కూడా ఆరోగ్యానికి ఏమీ మంచిది కాదు. చపాతీ అంటే మనం గోధుమ పిండితో చేస్తే ఇందాక అనుకున్నట్లుగానే కొంతవరకు బలం ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, క్యాలరీస్ బాగుంటాయి.
అది కూడా గ్లైసిమిక్ ఇండెక్స్ ఎక్కువ ఉంటుందని తినొద్దు అంటున్నారు. అయినా మనం మరబెట్టించుకున్న గోధుమ పిండి అయితే it's okay.
హ్మ్.
సో మెయిన్గా మనం తినే బ్రేక్ఫాస్ట్లు ఇవి. సో ఇవి అలాగే పిల్లలు చాలామంది ఏంటంటే బయట మార్కెట్లో దొరుకుతుంటే ఇవి ఇది రకరకాలవి పెద్దవాళ్ళు కూడా తింటుంటారు. ఓట్స్ తోటి చేసినవి ఉంటాయి కదమ్మా, ఓట్స్ పాలల్లో వేసుకుని తింటున్నాం.
హ్మ్.
అది కూడా మనం అనుకున్నంత బలం అందులో ఏమి ఉండదు. చాలా బలం అనుకుని చాలామంది అది ఈజీ నిజంగానే పాలు మరగబెట్టుకోవడం, అందులో వేసుకోవడం.
హ్మ్. హ్మ్.
కానీ ఆ పాలు కూడా ఆవు పాలు గేదె పాలు కాదు, ప్యాకెట్ పాలు వాడతారు. ప్యాకెట్ పాలు అంటే నెగిటివ్ ఫుడ్, అందులో ఏమి మనకు ఉపయోగపడేది ఉండదు. దాంతోపాటుగా అందులో నిలవ ఉండటం కోసం రకరకాల కెమికల్స్ ఇవన్నీ కలుపుతారు కాబట్టి అది కూడా అనుకున్నంత ఆరోగ్యకరం కాదు.
హ్మ్.
సో సో మనం తినే బ్రేక్ఫాస్ట్లు ఇవన్నీ మనం ప్రస్తుతం చూస్తున్నాం.
ఆ!
ఇంకా ఇంకా ఏం తినొచ్చు అనుకుంటే కనుక మొలకలు తింటూ ఉంటారు కొంతమంది బ్రేక్ఫాస్ట్లో.
హ్మ్.
మొలకలు కూడా అందరికీ డైజెస్ట్ అవ్వవు. మొలకలు కూడా తింటే అందరికీ డైజెస్ట్ అయ్యేది ప్రోటీన్ కదా మంచిది అనుకోవడానికి లేదు. కొంతమందికి మొలకల వల్ల ఎలర్జీ డెవలప్ అవుద్ది లోపల, దానివల్ల ఆస్తమా రావచ్చు, ఇంకో ప్రాబ్లం రావచ్చు, లేకపోతే ఇండైజెషన్ రావచ్చు, లేకపోతే రొమటైడ్ ఆర్థరైటిస్ రావచ్చు, ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి.
హుహు. హ్మ్.
సో ఏం తింటే బెటర్ అనేది చూసుకుంటే ఇవన్నీ ఓకే, టేస్ట్ కోసం అప్పుడప్పుడు తినొచ్చు. ఇప్పుడు చెప్పినవన్నీ ఒక ఒక ఫైవ్ టు ఎయిట్ చెప్పాం కదమ్మా బ్రేక్ఫాస్ట్ వెరైటీస్.
అవును.
అప్పుడప్పుడు వారానికి ఒకసారి ఆదివారం స్పెషల్గా మీకు ఏం కావాలన్నా తినండి.
హ్మ్.
కానీ పాత రోజుల్లో మన పెద్దవాళ్ళు ఏం తిన్నారు, వాళ్ళకి ఎందుకు ఇన్ని జబ్బులు లేవు, వాళ్ళు అంత ఆరోగ్యంగా అంత సామర్థ్యంగా పొలం పనుల దగ్గర నుంచి నీళ్లు తోడుకోవడం, వాకిలు ఊడ్చుకోవడం, అసలు మొత్తం పని వాళ్ళే చేసుకునేవాళ్ళు కదా, ఎంత పని ఉండేది. మరి వాళ్ళంత స్ట్రాంగ్గా ఉన్నారు, వాళ్ళకి ఏం జబ్బులు లేవు, మనం ఎందుకు ఇలా ఉన్నాము, మనం ఎంత చక్కగా వైట్ కాలర్ జాబ్స్లో ఉన్నా కానీ ఎందుకు ఇలా ఉన్నాం అనేది ఆలోచిస్తే వాళ్ళ ఫుడ్ గురించి ఒక్కసారి ఆలోచిద్దాం.
హ్మ్.
సో అప్పట్లో ఏంటంటే ఆడవాళ్ళకి గ్యాస్ స్టవ్ లేదు, ఇన్ని ఫెసిలిటీస్లో మిక్సీ లేదు, ఏమీ లేవు కాబట్టి ఎప్పుడో ఒకసారి పప్పు రుబ్బుకుని గారెలో బూరెలో చుట్టాలు వచ్చినప్పుడు ఏవో ఇడ్లీ అలా చేసుకునేవాళ్ళు. మామూలు రోజుల్లో అందరూ పొద్దున్నే చద్దన్నం తినేసేవాళ్ళు.
హ్మ్.
సో రాత్రిపూట అన్నం వారుస్తాం కదమ్మా, ఆ వార్చినటువంటి అన్నం కొంచెం అన్నం ఏమాత్రం అన్నం ఉంచేవాళ్ళు. ఆ అన్నంలో కొంచెం గంజి, వార్చిన అన్నంలో గంజి వస్తుంది కదా, ఆ గంజి అంతా అందులో పోసేసేవాళ్ళు, కొంచెం ఉప్పు వేసేవాళ్ళు. ఇంకా ఏమన్నా ఏమన్నా మనం వేసుకోగలిగితే కరివేపాకు, నిమ్మకాయ, చిన్న అల్లం ముక్క మనం ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు.
హ్మ్.
లేదా పొద్దున్నే లేచిన వెంటనే వాటికి తాలింపు కూడా వేసుకోవచ్చు. ఆ అన్నంలోకి కొంచెం తాలింపు అల్లం వేసేసి మనం అన్ని జీలకర్ర మిరియాలు అన్నీ వేసేసి తాలింపులా వేసేస్తే దానికి మంచి గుమగుమలు వస్తాయి, తినాలనిపిస్తుంది.
హ్మ్.
సో అది అది మంచి ప్రోబయోటిక్ అనమాట. అసలు best probiotic in the world ఏంటి అంటే మన భారతీయ చద్దన్నం అని నేను గర్వంగా చెప్పగలను. సో ఎందుకంటే మేము చిన్నప్పుడు అవి తిన్నాం.
హ్మ్.
ఆ తర్వాత తర్వాత కాలేజ్ లైఫ్లోకి వచ్చాక ఇంకా ఫాస్ట్ లైఫ్లోకి వెళ్ళిపోయి ఇడ్లీ తిన్నాం, ఇవన్నీ మొదలుపెట్టాం. కానీ అంతకుముందు చిన్నప్పుడు టెన్త్ క్లాస్ బిలో వరకు చద్దన్నమే తిన్నాం.
హ్మ్.
ఆహ్, సో, అందుకని ఆ చద్దన్నమే బ్రహ్మాండమైన ఆరోగ్యకరమైనటువంటి అల్పాహారం అనేది అందరూ అర్థం చేసుకోవాలి.
హ్మ్.
దాన్ని ఎలా టేస్టీగా చేసుకోవచ్చు అనేది రా- రాత్రి అన్నం వా- వారుస్తాం కదమ్మా, ఆ గంజిలో కొంచెం అన్నం, ఇంత అన్నం వేసేసుకోవచ్చు, ఎంత కావాలంటే అంత.
హ్మ్.
వీలైతే బ్రౌన్ రైస్, వైట్ రైస్ కాకుండా బ్రౌన్ రైస్ అయితే ఇంకా మంచిది. ఆర్గానిక్ బ్రౌన్ రైస్ వాడితే ఇంకా మంచిది.
హ్మ్.
సో దాన్ని వేసేసుకుని రాత్రిపూటే కొంచెం ఉప్పు వేసేసి ఉంచేయాలి. ప్రొద్దున్నే కొంచెం తాలింపు పెట్టేసేయాలి. మనం చక్క మిరియాలు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసేసి, కరివేపాకు వేసేసి తాలింపు పెట్టేసేసి, తలా కొంచెం ఎంత కావాలంటే అంత, వాళ్ళ ఆకలిని బట్టి. అంటే కొంచెం మూడు స్పూన్లు తినేవాళ్ళు మూడు స్పూన్లు తింటారు, నాలుగు గరిటెలు తినేవాళ్ళు నాలుగు గరిటెలు తింటారు, ఎంత కావాలంటే అంత తినేయచ్చు. సో అది తీసుకుంటే అసలు కడుపులో మొత్తం చలవ చేస్తుంది. అంటే కడుపులో వేడి అనేది ఒకటి ప్రొడ్యూస్ అవుద్ది మనం తినేటువంటి ఆహారం వల్ల.
హ్మ్. హ్మ్.
ఆ వేడి వలన మనకి అందులో ఉండేటువంటి గుడ్ బ్యాక్టీరియా చనిపోతూ ఉంటుంది.
హుహు.
మనకు కూడా చాలామంది పొట్ట వేడిగా ఉంది, టైట్గా ఉంది అని చెప్తూ ఉంటారు కదా. ఎప్పుడైతే చద్దన్నం మొదలు పెట్టారో పొట్ట చల్లబడిపోతుంది అనమాట. అంటే అందులో గుడ్ బ్యాక్టీరియా పెరుగుతూ ఉంటుంది.
హుహు.
సో ఈ బ్యాక్టీరియా కావాలంటే చద్దన్నం బెస్ట్ ఆప్షన్, ఫస్ట్ ఆప్షన్ చద్దన్నం. ఈ చద్దన్నం మీరు తిన్నారంటే పొద్దున్నే అసలు మానసికంగా ఒత్తిడి తగ్గిపోతుంది, ఆందోళన తగ్గిపోతుంది, డిప్రెషన్ తగ్గిపోతుంది, వెయిట్ రిడక్షన్గా పనిచేస్తుంది, బరువు పెరగరు ఫస్ట్. తర్వాత డయాబెటీస్కి అద్భుతంగా పనిచేస్తుంది, హైపర్ టెన్షన్కి బాగుంటుంది, ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ బాగుంటుంది. ఈవెన్ క్యాన్సర్ పేషెంట్స్కి కూడా రేడియేషన్ వలన, కీమో వలన కడుపంతా వేడి వచ్చేసేసి చాలా ఇబ్బంది పడిపోతుంటారు, చాలా బాధపడుతుంటారు.
అవును.
అసలు అంటే ఒక పెనం మీద మనం ఉంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది వాళ్ళ బాడీ లోపలంతా కూడా. సో మన మట్టుకు మనకి డాక్టర్స్ కీమో ఈ డేట్కి రండి, ఈ రేడియేషన్కి ఇప్పుడు రండి అని డేట్స్ ఇచ్చేసేస్తాం.
హ్మ్.
వాళ్ళు అసలు లోపలంతా వేడితోటి కృషించిపోతూ ఉంటారనమాట.
హ్మ్.
వేదన, విపరీతమైనటువంటి వేదన. అవి తగ్గడానికి అసలు ఎక్కడికి వెళ్లకుండా జస్ట్ ఒక నలభై రోజులు ఈ చద్దన్నం తింటే బ్రహ్మాండమైనటువంటి మార్పులు వస్తాయమ్మా. సో అన్ని ఇప్పుడు మనం అనుకున్న బ్రేక్ఫాస్ట్లు అన్నింటిలోకి చద్దన్నం తినడం అనేది బెస్ట్.
హుహు.
అలాగే మీరు అడిగినట్టు చాలామంది ఏంటంటే వెయిట్ తగ్గడం కోసం బ్రేక్ఫాస్ట్ మానేసేసేద్దామనో, లేకపోతే డయాబెటీస్ కంట్రోల్ చేయడం కోసం మానేద్దామనో, లేకపోతే sixteen hours intermittent fasting time సరిపోవట్లేదు బ్రేక్ఫాస్ట్ మానేయడం, అవన్నీ చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
దానివల్ల ఏంటంటే పొద్దున్నుంచి ఆకలితో ఆవురావురమంటూ ఉంటారు. మధ్యాహ్నం అందరికన్నా ఒక పది ముద్దలు ఎక్కువ తినేస్తారు. సో సాంబార్తో నాలుగు ముద్దలు, కూరతో నాలుగు ముద్దలు, పది ముద్దలు అయిపోతుంది.
హ్మ్.
ఏది కనబడితే అది తినేసేద్దాం, కూల్ డ్రింక్ తాగేద్దాం, బిస్కెట్స్ తినేద్దాం అంటే ఒంటి గంట వరకు ఉండలేరు అనమాట.
హ్మ్.
దాని బదులు పొద్దున్నే కొంచెం చద్దన్నం తినేస్తే ఏ గోల ఉండదు. చద్దన్నం తినడం మీకు నచ్చలేదనుకోండి, పొద్దున్నే వండిన అన్నంలో మజ్జిగ పోసుకో, అంటే నేను ప్రతిదానికి ఆల్టర్నేటివ్ చెప్తాను. బెస్ట్ది చద్దన్నం తినడం. అది సాధ్యం కాదనుకోండి, సాధ్యం కానప్పుడు ఫస్ట్ ఇందులోకి రండి, ఇందులోకి వచ్చాక అందులోకి వెళ్ళొచ్చు. ఎందుకంటే ఫస్టే డైరెక్ట్గా మనం వాళ్ళకి స్వర్గానికి వెళ్ళండి అని మీ చూపిస్తే అక్కడ వరకు వెళ్ళలేరు కదా అందరూ. దానికన్నా చిన్నది ఏది ఉందో అది చూపించుకోవచ్చు. అదేంటంటే ప్రొద్దున్నే అన్నం వండుతాం కదమ్మా, ఆ వండిన అన్నం వేడివేడిగా ఉంటుంది, అందులో కొంచెం గంజి ఉంటుంది కదా, ఆ గంజి పోసుకుని తినేస్తే వేడివేడిగా ఉంటుంది కాబట్టి ఇబ్బంది ఉండదు.
హ్మ్.
ఇందులో కాంబినేషన్ బెస్ట్ కాంబినేషన్ అంటే నిమ్మకాయ పచ్చడి. నిమ్మకాయ పచ్చడి అసలు బెస్ట్ ప్రోబయోటిక్ అనమాట. మనకు అసలు నిమ్మకాయ పచ్చడిని పట్టించుకో, ఎంతసేపు చికెన్ పచ్చడి, రకరకాల పచ్చళ్ళన్నీ దొరుకుతున్నాయి మార్కెట్లో.
హుహు.
ఇవాళ ఒక వంకాయ పచ్చడి, రేపు ములక్కాయ పచ్చడి ఏవో తెచ్చుకుని తింటూ ఉంటాం. కానీ అన్నిట్లో పచ్చడి అంటే నిమ్మకాయ పచ్చడి లేదా ఉసిరికాయ పచ్చడి మన భారతీయ సంస్కృతిలో.
హ్మ్.
అవి రెండు కూడా చాలా తక్కువ ఖర్చుతో అయిపోతాయి, నూనె అక్కర్లేదు. ఉసిరికాయ పచ్చడికి నూనె అక్కర్లేదు, నిమ్మకాయ పచ్చడికి నూనె అక్కర్లేదు. అంటే మన వాళ్ళు ఏంటంటే అప్పట్లో కొంచెం ఫైనాన్షియల్గా అంత ఇప్పుడున్నంత ఫ్లో ఉండేది కాదు కదా, ఆర్థికంగా ఇబ్బందులు ఉండేవి కాబట్టి తక్కువ ఖర్చుతోటి మంచి ఆరోగ్యం ఎలా అనేది మన భారతీయులు తెలిసినంత గొప్పగా ప్రపంచం ఎవరికి తెలియదని నేను అనుకుంటాను.
హ్మ్.
సో అందుచేత అలా నిమ్మకాయ పచ్చడి కానీ ఉసిరికాయ పచ్చడి కానీ, నల్ల పచ్చడి అంటాం కదమ్మా, అది అవి రెండు కూడా అమృతం అనమాట.
హ్మ్.
సో అవి రెండు మళ్ళీ తినడం మొదలు పెడితే చాలా అద్భుతమైనటువంటి బ్రేక్ఫాస్ట్ అవుతుంది.
హ్మ్.
సో గంజి అన్నం తినొచ్చు. గంజి కూడా నాకు వేడివేడిగా నాకు పడదు, నాకు చల్లగా ఉండాలనుకుంటే మజ్జిగ పోసుకోండి.
హ్మ్.
శుభ్రంగా అల్లం దంచేసిన మజ్జిగ ఉంటుంది, పెరుగు కన్నా మజ్జిగ మంచిది. సో ఇటువంటి బ్రేక్ఫాస్ట్ మీరు అలవాటు చేసుకుంటూ పాత రోజుల్లో లాగా వారానికి ఒకసారి చక్కగా ఆదివారమో శనివారమో మీకు నచ్చింది ఇంట్లోనే చేసుకుని తినాలి. బయట ఆర్డర్ పెట్టేస్తే దొరుకుద్ది కదా అని పదింటికి లేచి వడలు ఆర్డర్ పెట్టేసేసి, పదింటికి పదకొండింటికి లేచి పూరీలు ఆర్డర్ పెట్టేసేసి తినేసేసి కడుపు నిండా తినేసేసి మళ్ళీ పడుకోవడం ఇవన్నీ కరెక్ట్ కాదు.
హ్మ్.
సో మనం సూర్యుడి కన్నా ముందు లేవాలి, సూర్యోదయానికి మొహం కడుక్కొని రెడీగా ఉండాలి.
హ్మ్.
ఆ తర్వాత వీలైతే ఒక రెండు మూడు సార్లు మంచినీళ్ళు తాగాలి. విజ హైదరాబాద్ లాంటి వాతావరణంలో అయితే వేడి నీళ్ళైనా మంచిదే, విజయవాడ లాంటి చోట్ల అయితే వేడి నీళ్ళు తాగలేరు, కొంచెం మామూలు నీళ్ళు తాగొచ్చు. ఫ్రిడ్జ్లో నీళ్ళు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ తాగకూడదు.
హ్మ్.
తర్వాత ఎనిమిది తొమ్మిది లోపల మన బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోవాలి, లేకపోతే టైం సరిపోదు, లంచ్కి టైం సరిపోదు.
హ్మ్.
అప్పటికే ప్రేవులో యోగా చేసి ఉంటాము, ప్రాణాయామం చేసి ఉంటాం కదా, ఆకలేస్తూ ఉంటుంది.
హ్మ్.
అందుకని తప్పనిసరిగా, ఎందుకంటే ఆ టైంలో మనకి క్యాలరీస్ ఫుడ్ ఎక్కువ కావాలి. చాలామంది ఏంటంటే ప్రోటీన్స్ తింటే బాగుంటుంది ఆ టైంలో, జీడిపప్పు నానబెట్టుకుని తినడం, వేరుశనగలు నానబెట్టుకుని తినడం, లేకపోతే నట్స్ నానబెట్టుకుని తినడం, నాలుగు నట్స్ తినేస్తారు చాలు అనుకుంటారు. కానీ కడుపు నిండదు కదా, కడుపు ఇంకేం దొరుకుద్దా తిందాం తిందాం అని చూస్తుంటుంది.
హ్మ్.
సో ప్రోటీన్ ఆహారం కన్నా కూడా ఆయుర్వేద సిద్ధాంత ప్రకారంగా క్యాలరీస్ ఎక్కువ ఉండే ఆహారం అయితే మనకి శరీరానికి ధాతువులకి పుష్టి వస్తుంది.
ఓకే.
దానివల్ల పని చేసుకోవడానికి వీలుంటుంది. మనం జర్నీ చేయాలన్నా, మనం ఏదన్నా ఫిజికల్గా హార్డ్ వర్క్ ఏదన్నా చేయాలన్నా ఓపిక ఉంటుంది.
హ్మ్.
సో క్యాలరీస్ లేకపోతే ఓపిక ఉండదు కదా, అందుచేత ప్రోటీన్స్ రిచ్ ఆహారం అనేది తినకూడదు.
అవును.
అలాగే ఈ ఆయిల్ ఫుడ్స్ ఏంటంటే వాళ్ళు మంచి ఆయిల్ ఎలాగో వాడరు, అంటే మనం వాడేటువంటి చెక్కగానుగ నూనెలు అవన్నీ ఏం వాడరు, మామూలు ప్యాకెట్స్ నూనె వాడతారు. ఆ ప్యాకెట్స్ నూనె మంచిది కాదు ఫస్ట్ పాయింట్.
హ్మ్.
దాన్ని మళ్ళీ వేడి చేసి మళ్ళీ వేడి చేసి వాడుతుంటారు. వడలు కానీ గారెలు కానీ ఇంకా అలాంటివన్నీ పూరి కానీ ఇవన్నీ ఆయిల్ తోటి చేస్తారు కదా, పునుగులు కానీ మైసూర్ బజ్జీలు కానీ ఇవన్నీ రిపీటెడ్గా ఆయిల్లో మరుగుతాయి కాబట్టి ఆయిల్ కూడా మంచిది కాదు, దానివలన కూడా మనకి క్యాన్సర్ టెండెన్సీ ఉంది కాబట్టి అలాంటి ఫుడ్స్ మానేసి ఇంట్లో వారానికి ఒకసారి ఒకరోజు పూరి అని, ఒకరోజు ఇడ్లీ అని, అలా ఏది ఏది నచ్చితే అది అందరూ కలిసి చక్క పొద్దున్నే చేసుకోవచ్చు.
అవును. హ్మ్.
ఆ రోజు ఆరాంగా ఉంటారు కాబట్టి.
హ్మ్.
ముఖ్యంగా ఏంటంటే ఇటువంటి అల్పాహారం వలన నేను చెప్పినట్టు చద్దన్నం కానీ వార్చిన గంజి వార్చిన అన్నం కానీ తినడం వలన ఇంటి ఇల్లాలకి ఫిఫ్టీ పర్సెంట్ పని తగ్గుద్ది. ఆ ఫిఫ్టీ పర్సెంట్ పని తగ్గేసరికి ఇంట్లో కూర కొంచెం టేస్టీగా చేసుకోవచ్చు. ఎందుకంటే హడావిడిగా ఇడ్లీ చేసి పచ్చడి చేసి హైరానా పడిపోయి వాళ్ళందరూ తినే వరకు వేడివేడిగా పెట్టే కన్నా అన్నం వార్చేసి అక్కడ పెట్టేసి డైనింగ్ టేబుల్ మీద ఎవరికి వాళ్ళు పెట్టుకుని తినేస్తారు.
హ్మ్.
ఈ లోపల ఇల్లాలు కూర వండేసుకుంటే టైం కలిసి వస్తుంది. సో అందుచేత ఇల్లాలకి కూడా ఫ్రెండ్లీ, అంటే ఒక వైఫ్కి ఒక హౌస్ మేకింగ్ మేకర్కి ఫ్రెండ్లీ ఫుడ్ ఏది అంటే మనం చద్దన్నం కానీ వార్చిన అన్నం కానీ మజ్జిగ అన్నం కానీ బెస్ట్ ఆప్షన్ కాబట్టి అలా చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇంకా కొంచెం ఇంకా ఏదన్నా చేసుకుందాం పిల్లలు ఇలా తింటలేదు అనుకుంటే అమ్మవారికి పెడతాం కదమ్మా కట్ పొంగల్ అని చెప్పేసి పెసరపప్పు బియ్యం వేసి, ఎక్కువ పెసరపప్పు వేసి కొంచెం బియ్యం వేసి కట్ పొంగల్లా చేసుకుని కొంచెం అందులో నెయ్యి తాలింపు వేసింది చక్కగా చాలా మిరియాలతో తాలింపు పెట్టాలి.
హ్మ్. హ్మ్.
మంచి ఆకలి పుడుతుంది, బాగా తింటారు, వేడివేడిగా ఉంటుంది కాబట్టి ఎక్కువ తినగలరు. తర్వాత ఎనర్జీ కూడా చాలా బాగుంటుంది కట్ పొంగలి.
హ్మ్.
సో ఇలాంటి రెసిపీస్ ఇప్పుడు నేను చెప్పిన వాటిల్లో నాలుగు ఇంపార్టెంట్ రెసిపీస్ ఆరోగ్యానికి, మిగిలినవన్నీ అంత మంచివి కాదు కాబట్టి వాటిని తగ్గించేసుకుని ఈ నాలుగిటి మీద కొంచెం ఆధారపడుతూ తింటూ ఉంటే డెఫినెట్గా వాళ్ళకి ఆరోగ్యకరమైనటువంటి ఆహారానికి స్కోర్ పెరుగుద్ది, మార్కులు పెరుగుతాయి.
హ్మ్. హ్మ్.
మార్కులు పెరిగితే డెఫినెట్గా వాళ్ళ ఆరోగ్యంలో మార్పులు కూడా పాజిటివ్గా మార్పులు వస్తాయి.
హ్మ్.
అలా కాకుండా వాళ్ళకి నచ్చినట్టు బయట మార్కెట్లో దొరుకుతుంది కదా అని ఆర్డర్ పెట్టేసి వెళ్ళే దారిలో పక్కన ఎక్కడైనా తినేయడం అది కరెక్ట్ కాదు. ఎందుకంటే అన్నం వండు కూడా అన్నింటిలోకి ఈజీ.
హ్మ్.
దాన్నే రెండు మూడు రకాలుగా మెథడ్స్, ఇంకా లేదంటే పులిహోరలాగైనా చేసుకుని తినొచ్చు, పరమాన్నం అయినా చేసుకుని తినొచ్చు. అట్లా అందులోనే కొంచెం అన్నంలోనే కొంచెం మార్పులు చేసుకుంటే డెఫినెట్గా బాగుంటుంది, టైం కలిసి వస్తుంది, ఆరోగ్యానికి మంచి రక్ష.
కొంతమంది అంటూ ఉంటారు, మేము ఇంట్లోనే తింటాము, హెల్తీ ఫుడ్డే తింటాము, టైంకి తీసుకుంటాము, కానీ ఆ తిన్నదంతా ఏమైపోతుందో ఒంటికి పట్టట్లేదండి, ఆ ఎప్పుడు చూసినా నీరసంగా ఉంటుంది అని చెప్పి ఈ ప్రాబ్లం అనేది చెప్తూ ఉంటారు కదా. ఇది ఎందుకు కారణం? అసలు హెల్తీ ఫుడ్ తీసుకుంటున్నా కూడా ఎందుకు బాడీ అలా ఉంటుంది, యాక్టివ్గా ఉండలేకపోతున్నాము?
దానికి అది మెయిన్ ఏంటంటే అక్కడ మనం ఆలోచించాల్సింది వాతావరణ కాలుష్యం. మనం బయట వాతావరణంలో చాలా రకాలైనటువంటి కార్బన్ డైఆక్సైడ్, కార్బన్ మోనాక్సైడ్ ఇలాంటి గ్యాసెస్ ఎన్నో మిక్స్ మిక్స్ అయ్యి ఉంటాయి. మనం చూడ మన ముందు భయంకరంగా పెట్రోల్ వదిలేస్తూ బళ్ళు వెళ్తుంటాయి, కార్లు వెళ్తుంటాయి, నాయిస్, విపరీతమైన శబ్ద కాలుష్యం, ఇవన్నీ మన బ్రెయిన్ మీద ఒత్తిడిని పెంచుతాయి.
హ్మ్.
దానివల్ల నీరసం వస్తుంది, నిస్సత్తువ వస్తుంది. దాంతోపాటు పొల్యూషన్ వలన కూడా వాయు పొలు కాలుష్యం అంటాం కదా, అదొక ఫ్యాక్టర్. సెకండ్ థర్డ్ ఫ్యాక్టర్ ఏంటంటే జల కాలుష్యం. మనం మంచినీళ్ళు పాత రోజులు అంటే నూతిలో నీళ్లు తోడుకున్నాం, లేకపోతే పంపులో నీళ్లు కొట్టుకున్న తాగేవాళ్ళం.
ఆ! హ్మ్.
ఇప్పుడు అన్నీ కూడా మినరల్ వాటర్ మినరల్స్ అన్నీ తీసేసిన నీళ్ళు మనం వాడుతున్నాం.
సో అందులో మినరల్స్ ఏమి ఉండవు, పేరుకు మినరల్ వాటర్, అందులో ఏం మినరల్స్ ఉండవు. అలాంటి వాటర్ తీసుకోవడంలో కూడా మనకి నీరసం అనేది డెఫినెట్గా వస్తుంది. ప్లాస్టిక్, మనం తెలియకుండా ప్లాస్టిక్ చాలా వాడుతున్నాం అమ్మ, తెలియకుండా ఎంత వెళ్ళిపోతుందో కడుపులో తెలియదు. ప్లాస్టిక్ వలన కూడా మన శరీరం చాలా డ్యామేజ్ అయిపోతుంది. దానివలన కూడా మీరు అడిగినట్టు నీరసం వస్తుంది. ఇంకా ఫైనల్గా ఏంటంటే వైట్ రైస్. ఇప్పుడు అందరూ వైట్ రైసే వాడుతున్నారు, ఎవ్వరు కూడా బ్రౌన్ రైస్ కానీ పాత రోజుల్లో లాగా ఒంటిపొర మర మరబట్టించిన బియ్యం కానీ అలాంటివి ఎవరు వాడట్లేదు. సో అందుచేత అలాంటి ఆహారం తీసుకోవడం, తర్వాత ఫర్టిలైజర్స్ ఎక్కువగా వాడినటువంటి ఆహారం, పెస్టిసైడ్స్ ఎక్కువగా వాడినవి, అలాగే రంగులు, కూరగాయలు ఉన్నాయనుకోండి, సపోజ్ బెండకాయలు దొండకాయలు గ్రీన్గా ఉన్న వాటిని గ్రీన్లో ముంచేసేసి అవి మార్కెట్లో సప్లై చేస్తారు. చూడడానికి చాలా అట్రాక్టివ్గా మెరుస్తూ ఉంటుంది, ఆ గ్రీన్ కలర్ అట్రాక్టివ్గా ఉంటుంది అనమాట. అలాగే మా అరటిపళ్ళు మామిడి పళ్ళు ఎల్లో కలర్ ఉంటుంది, అందులో ముంచేసేసి స్ప్రే చేసేసి మార్కెట్లో చూడడానికి చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. కానీ అందులో ఏముండదు. ప్లస్ ఆ కెమికల్స్ వలన మన శరీరం అంతా కూడా నిర్వీర్యం అయిపోతుంది అనమాట. అందువలన అది కూడా ముఖ్యమైనటువంటి కారణం. సో ఆర్గానిక్ రైస్ మనం పండించుకోగలిగితే, ఆర్గానిక్ ఫుడ్స్ మనం పండించుకోగలిగితే బెటర్ హెల్త్ అనేది చేయగలం. మనం ఏంటంటే ఆర్థికంగా బలపడ్డం, ఇలాంటి పనులు చేయడానికి మనకి ఓపిక, టైము, అవకాశం ఉండట్లేదు. సో నేను యువత ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు కాస్త ఫైనాన్షియల్గా బాగున్నారు కాబట్టి నేను ఇచ్చే ఒక చిన్న సలహా ఏంటంటే, అపార్ట్మెంట్లో అయినా మీరు కిచెన్ గార్డెన్ అని చెప్పేసి కొన్ని కూరగాయలు పండించుకోవడానికి, బీర, పొట్ల, సొర ఇవన్నీ కూడా క్రీపర్స్ కదా. సో మనం పెట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే గోడకు పాకేసి కొంచెం కూరగాయలు ఇస్తాయి. తర్వాత మీకు అవకాశం ఉంటే దూరంగా అయినా చిన్న ఫామ్ హౌస్ ఒకటి ప్లాన్ చేసుకోండి. ఒక రెండు వందల గజాలు మూడు వందల గజాల్లో చిన్న ఫామ్ హౌస్ పెట్టుకుని చుట్టూ బోల్డ్ కూరగాయలు పెట్టుకోవచ్చు. ఆ కూరగాయలు అక్కడ పండించుకుని వాటిని వారానికి ఒకసారి అక్కడికి వెళ్ళి అక్కడ ఆక్సిజన్ కావాల్సినంత పీల్చుకుని మళ్ళీ వచ్చేటప్పుడు కూరగాయలు అలాంటివన్నీ తెచ్చుకుంటే కొంతవరకు మన పంట మన మన ఆరోగ్యానికి చాలా శ్రీరామ రక్ష. ఇంకా పాత రోజుల్లో అందరూ మేమందరం ఇంట్లో బీరకాయలు వంకాయలు అన్నీ బోల్డ్ కాయలు పండించేవాళ్ళు, అందరికీ పంచిపెట్టడమే పని అనమాట. సో అంత అంత మంచి తిన్నా తిండి తిన్నాం కాబట్టి ఇప్పుడు అవన్నీ మిస్ అవుతున్నాం అనేది మాకు అర్థమవుతుంది. అంటే మీ జనరేషన్కి ఏంటంటే చాలామందికి అసలు తెలియదు, మన ఇంట్లో కూరగాయలు పండించుకోవచ్చు అనేది అసలు తెలియకుండా అపార్ట్మెంట్లో జీవితాలు గడిచిపోతున్నాయి. ఉద్యోగాలని ఎవరి దారిన వాళ్ళు బిజీగా ఉంటున్నాం కదా. సో అందుచేత మళ్ళీ పాత రోజుల్లో లాగా మనం ఇంట్లో డెఫినెట్గా కూరగాయలు పండించుకున్న ఆహారం తినండి, మీకు తేడా తెలుస్తుంది. నాకైతే నా నేను నా శరీరం ఒక పెద్ద ఎక్స్పెరిమెంట్ అనుకుంటాను. నేను నేను చేసేదంతా పెద్ద రీసెర్చ్ అనుకుంటా, ఫుడ్ విషయంలో కానీ హెల్త్ విషయంలో కానీ. నన్ను నేను అలా మరల్చుకున్నాను. నాకు పొరపాటున అసలు బయట ఫుడ్ ప్రిఫర్ చేయను, చాలా వరకు అవాయిడ్ చేస్తాను. పొరపాటున తినవలసి వస్తే అసలు ఎంతో ఆకలితోటి వెళ్తాను, తిందామని కూర్చుంటాను, తినలేను. తినేది నాలుగు ముద్దలు. ఆ వైట్ రైస్ అవన్నీ చూసేసరికి నాకు బ్రెయిన్లో లెక్కలు వేసేసుకుంటాను, ఈ వైట్ రైస్లో ఏమి ఉండదు, ఇది ఏ రైతు పండించాడో, ఏ ఎరువులు చల్లాడో అనేది మనసులో వచ్చేస్తుంది ఫస్ట్ థాట్.
హ్మ్.
ఆ తినేది అసలు తినబుద్ధి కాదు, రెండు ముద్దలు తినేసరికి చాలే అనిపిస్తుంది. ఆ కూరలు అలాగే ఉంటాయి, ఎండిపోయినవి, ఫ్రై చేసినవి ఏవేవో ఉంటాయి, సో అవి తినలేను.
హ్మ్.
సో అలా ఆ క్యాలిక్యులేషన్స్ వల్ల నేను తినడం తగ్గించి ఆటోమేటిక్గా తినలేను. తిన్నా కానీ అది వంట పట్టదు, ఇంక వెంటనే ఆ పావు గంటలోనే నీరసం వచ్చేస్తుంది, ఇంకా ఏదన్నా తినాలి, ఇంటికి వెళ్ళిపోయి ఎప్పుడు ఏది తినేద్దామా అనిపిస్తుంటుంది అనమాట. సో ప్రతి వాళ్ళలో కూడా అలాంటి ఆలోచన అనేది వస్తే బ్రౌన్ రైస్ తినడం దగ్గర నుంచి మన ఇంట్లో వండుకున్న వంట మీదే దృష్టి వెళ్తుంది.
హ్మ్.
అదే బ్రహ్మాండమైన అమృతమైనటువంటి రుచిగా ఆరోగ్యానికి సోపానంగా ఉంటుంది.
హ్మ్.
మనం బయటవి తిన్నంత వరకు ఈ వైట్ రైస్ తిన్నా కానీ మీరు అడిగినట్టు విపరీతమైనటువంటి నీరసం, నిస్త్రాణ ఉంటుంది. కాబట్టి అవన్నీ తగ్గించుకుని ఏది మంచిదో ఇప్పుడు చెప్పాం కదా, అవి పాటించడం మొదలు పెడితే డెఫినెట్గా యువతకి ఆరోగ్యం చాలా బాగుంటుంది.
హ్మ్.
అందులో ఏంటంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే అన్ని జబ్బుల గురించి చెప్తుంటే నాకే బాధ అనిపిస్తుంది. యువతకి అన్ని ఇన్ని రకాల జబ్బులు వస్తున్నాయి, వాళ్ళని భయపెడుతున్నానేమో, వాళ్ళు బాధ పెడుతున్నానేమో అని నాకే బాధ అనిపిస్తుంది. అందుకని వాళ్ళకి ఒక మంచి సొల్యూషన్ ఇస్తే బాగుంటుంది అనేది ఇవాళ మీరు అడిగినటువంటి బ్రేక్ఫాస్ట్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది నిజంగా చాలా ఉపయోగకరమైనటువంటి వీడియో అనుకుంటున్నాను నేను. సో ఇందులో ఒక్కటి అందరం పాటించడం మొదలుపెట్టినా డెఫినెట్గా వాళ్ళ ఆరోగ్యాన్ని వాళ్ళు ఎంజాయ్ చేయగలరు.
అవునమ్మా. అవును, వాస్తవం. అద్భుతం అమ్మ. అసలు మనం అల్పాహారం అంటే ఈ టిఫిన్ రూపంలో మనం ఏవేవి తీసుకోవటం వల్ల అనారోగ్య సమస్యలు అనేవి ఎక్కువ అవుతూ ఉంటాయి. అల్పాహారంగా ఏ ఏ పదార్థాలు తీసుకోవాలి, వీటి విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా ఏ ఏ టైంలలో ఈ అల్పాహారాన్ని ఒక నియమంగా పాటిస్తూ తీసుకోవటం వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి, చక్కని వివరణ ఇచ్చారమ్మా. ధన్యవాదములు.
Thank you.
ఇదండి వాటి ఆయుష్ను పెంచే ఆయుర్వేదం కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.